Hi friends, welcome to Warrior Choice Academy. మనము ప్రీవియస్ వీడియోలో A P P S C group two mains model పేపర్స్కి సంబంధించి మూడవ మోడల్ పేపర్లోని మొదటి ఇరవై ఐదు ప్రశ్నలని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో ట్వంటీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ని బ్యాక్గ్రౌండ్తో సహా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో మోడల్ పేపర్స్కి సంబంధించి మనం ఏవైతే మార్కెట్లో రిలీజ్ చేసామో పేపర్ వన్ మరియు పేపర్ టూకి సంబంధించిన వీడియోస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఈ బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ బుక్ స్టాల్స్ అన్నింటిలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కూడా వీటిని కొరియర్ ద్వారా, పోస్టల్ ద్వారా పొందాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంది. మీరు ఆ నెంబర్కి కనుక డీటెయిల్గా మీ యొక్క అడ్రస్ని వాట్సాప్లో పంపిస్తే ఈ బుక్స్ అనేవి మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పటికే మనము రెండు మోడల్ పేపర్కి సంబంధించి డీటెయిల్గా మొత్తం మనం పన్నెండు వీడియోలు అప్లోడ్ చేసుకున్నాము. మూడో మోడల్ పేపర్లో కూడా మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రీవియస్ వీడియోలో మనము ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇరవై ఆరు నుంచి యాభై వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ ఏపీ హిస్టరీకి సంబంధించినవి ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్. గ్రామం వెలుపల సరిహద్దు ప్రాంతాల్లో రక్షణ బాధ్యతలు నిర్వహించే వారిని ఏమని పిలుస్తారు? చూడండి, ఆ కాలంలో సరిహద్దు రక్షణ బాధ్యత నిర్వహించే వారిని పాలెగాండ్రు పాలెగాండ్రు అని పిలుస్తారు. మనకి కావలిగాండ్రు, తలార్లు, అమరనాయకులు కాదండి. గ్రామం వెలుపల సరిహద్దు ప్రాంతాల్లో రక్షణ బాధ్యత నిర్వహించే వారిని పాలెగాండ్రు అని పిలుస్తారు. మనకు option C twenty six. Next question number twenty seven. మనకి ఇది important bit. Question number twenty seven, Tenali Ramakrishnudu. మనకి తెనాలి రామకృష్ణుడు, కందుకూరి రుద్రకవి, వామనభట్టు, శ్రీనాథుడు, ఇటుపక్క వాళ్ళకి సంబంధించినటువంటి రచనలు. తెనాలి రామకృష్ణుడు మనకి వికట కవి, ఆయన యొక్క రచన ఘటికాచల మహత్యం, ఘటికాచల మహత్యం, పాండురంగ మహత్యం, ఉద్భటోరాధ్య చరిత్ర అనేవి తెనాలి రామకృష్ణుడి యొక్క రచనలు. తర్వాత కందుకూరి రుద్రకవి, కందుకూరి రుద్రకవి నిరంకుశోపాఖ్యానం. మనకి ఇబ్రహీం కుతుబ్ షా ఆస్థానంలో కందుకూరి రుద్రకవి ఉంటాడు, నిరంకుశోపాఖ్యానం రచించాడు. తర్వాత వామన భట్టు, వామన భట్టు వేమ భూపాల చరితం. ఆ తర్వాత శ్రీనాథుడు హరవిలాసం. మనకు హరవిలాసం చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీనాథుడు మనకి కొండవీటి రెడ్డి రాజ్యంలో ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో శ్రీనాథుడు ఉంటాడు. శ్రీనాథుడు విజయనగర రాజ్యానికి వెళ్ళి రెండో దేవరాయలి ఆస్థానంలో ఉన్నటువంటి సంస్కృత కవి గౌడ డిండిమభట్టును ఓడించి రెండో దేవరాయలి చేత కనకాభిషేకం పొందుతాడు. కనకాభిషేకం పొందినటువంటి మొట్టమొదటి కవి శ్రీనాథుడు. మరియు కవి సార్వభౌముడు, కవి సార్వభౌముడు బిరుదు కూడా ఈయన పొందడం జరుగుతుంది. ఈ హరవిలాసం, హరవిలాసం, పల్నాటి వీర చరిత్ర ఇలాంటి అనేక రచనలు చేశారు శ్రీనాథుడు గారు. ఈ హరవిలాసాన్ని ఆయన యొక్క స్నేహితుడికి అంకితం ఇవ్వడం జరిగింది ఈ కావ్యాన్ని, అప్పయ్య శెట్టికి. అలా స్నేహితులకి అంకితం ఇచ్చినటువంటి మొదటి కావ్యం కూడా హరవిలాసం శ్రీనాథుడు. మనకి ఇక్కడ తెనాలి రామకృష్ణుడు ఘటికాచల మహత్యము, డి కందుకూరి రుద్రకవి నిరంకుశోపాఖ్యానము, వామన భట్టు వేమ భూపాల చరితం, శ్రీనాథుడు హరవిలాసం. ట్వంటీ సెవెన్కి answer A. Next question number twenty eight. ఈ క్రింది వాటిలో మహమ్మద్ కులీ కుతుబ్ షా చేపట్టిన నిర్మాణం కానిదేది? మనకు కుతుబ్ షాహీలు ఉన్నారు. కుతుబ్ షాహీలో సుల్తాన్ కులీ, జంషేద్, ఇబ్రహీం కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, మహమ్మద్ కుతుబ్ షా, అబ్దుల్ కుతుబ్ షా, అబుల్ హసన్ తానిసా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇందులో ముఖ్యమైనటువంటి వ్యక్తి మహమ్మద్ కులీ కుతుబ్ షా, hyderabad నగర నిర్మాత మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఆయన చార్మినార్, చార్మినార్ పక్కన ఉన్నటువంటి జామా మసీదు, దారుల్ షిఫా ఇలాంటి ఎన్నో గొప్ప నిర్మాణాలను ఆయన నిర్మించడం జరిగింది. ఈయన మంచి పండితుడు. ఈయన యొక్క ఆస్థానంలో పండితుల్ని, సాహిత్యాన్ని ప్రోత్సహిస్తూ అనేక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అనేక నిర్మాణాలు కూడా ఈయన చేపట్టారు. మనకి ఒక ప్లేగు వ్యాధి, ప్లేగు వ్యాధి వచ్చి ఎంతో మంది మరణిస్తే దాని జ్ఞాపకార్థంగా చార్మినార్ని నిర్మించడం జరిగినది మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇక్కడ మనకు ప్రశ్నలో మహమ్మద్ కులీ కుతుబ్ షా చేపట్టిన నిర్మాణం కానిది ఏదని అడిగారు. మనకు ఆన్సర్ వచ్చేసి సి, పురాణామాల్ వంతెన. Twenty eight answer C. Next question number twenty nine, Raghunathabhyudaya రచయిత. రఘునాథాభ్యుదయము ఈ గ్రంథాన్ని ఆయన కుమారుడు, రఘునాథ నాయకుని కుమారుడు విజయ రాఘవ నాయకుడు, విజయ రాఘవ నాయకుడు. ఈ గ్రంథం పేరు రఘునాథాభ్యుదయం. దాన్ని రచించింది విజయ రాఘవ నాయకుడు.
విజయరాఘవ నాయకుడు తన తండ్రి యొక్క జీవిత చరిత్రకు సంబంధించి రఘునాథ అభ్యుదయం, ఆయన పేరు రఘునాథ నాయకుడు, ఆయన కుమారుడు విజయరాఘవ నాయకుడు. మనకు ఆన్సర్ విజయరాఘవ నాయకుడు. ట్వంటీ నైన్కి answer C. Next question number ముప్పై, శ్రీనాథుడు ఈ క్రింది ఏ గ్రంథాన్ని తెలుగులో రచించాడు? మనం చెప్పుకున్నాం శ్రీనాథుడు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రోలయ వేమారెడ్డి, మనకు పెదకొమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు శ్రీనాథుడు. ఈయన రెండవ దేవరాయల ఆస్థానానికి వెళ్ళి మనకు గౌడ డిండిమభట్టు సంస్కృత కవి ఆయన్ని ఓడించి రెండవ దేవరాయల చేత కనకాభిషేకం పొందాడు. ఇలా కనకాభిషేకం చేయించుకున్న మొదటి వ్యక్తి కూడా ఈ శ్రీనాథుడు గారు. ఆయన కాశీ ఖండ భీమేశ్వర పురాణము, హరివంశము, పల్నాటి వీర చరిత్ర ఇలాంటి రచనలన్నీ కూడా చేయడం జరిగినది. ముప్పై దానికి ఆన్సర్ డి. శ్రీనాథుడి యొక్క బిరుదు మనకి ఇంపార్టెంట్ అండి, కవి సార్వభౌముడు. Next question number thirty one, Guntur జిల్లాలో డొక్కల కరువుగా పేరు పొందిన తీవ్రమైన కరువు ఎప్పుడు ఏర్పడింది? చూడండి, మనకు గుంటూరు జిల్లాలో డొక్కల కరువు వచ్చింది. ఆనాటి జనాభాలో నలభై శాతం మంది మరణించారు. అది ఏర్పడింది ఎప్పుడు అంటే, అది వచ్చింది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ముప్పై మూడులో గుంటూరు జిల్లాలో డొక్కల కరువు సంభవించింది. ముప్పై ఒకటో దానికి answer B. Next question number thirty two, Machilipatnam, Srikakulam, Barampuram, Nellore ఈ ప్రాంతాలు అనేవి వేటికి ప్రసిద్ధి? మనకు మచిలీపట్నం అనేది కలంకారీ వస్త్రాలకు ప్రసిద్ధి, శ్రీకాకుళం మజ్లిన్లు, బరంపురం సిల్కు బట్టలు, నెల్లూరు నెల్లూరు దేనికి ఫేమస్ అంటే రుమాలు, రుమాలులకి ఫేమస్. చూడండి, ఏ ప్రాంతము దేనికి ప్రసిద్ధి చెందినది? అందులో భాగంగా మచిలీపట్నం కలంకారీ వస్త్రాలకి, శ్రీకాకుళం మజ్లిన్లకి, బరంపురం సిల్కు బట్టలకి, నెల్లూరు రుమాలుకి ఫేమస్. మనకి ఇక్కడ ఒకటో దానికి డి, రెండో దానికి ఏ, మూడో దానికి బి, నాలుగో దానికి సి. డిఏబిసి, డిఏబిసి. ముప్పై రెండో దానికి ఆప్షన్ డి, ఇదిగోండి ఇక్కడ ఉంది D A B C. Next question number thirty three, Andhra విశ్వవిద్యాలయాన్ని మొదట ఎక్కడ స్థాపించారు? చూడండి, nineteen twenty six April twenty సిక్స్న ఆంధ్ర యూనివర్సిటీ విజయవాడ కేంద్రంగా ఏర్పడడం జరిగినది.
విజయవాడ జస్టిస్ పార్టీ ఆధ్వర్యంలో అప్పుడు జస్టిస్ పార్టీ ఉంది. పి రాజా రామనారాయణ గారు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏపీ పాత్రో గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు మొదటి vice chancellor. Nineteen twenty six April twenty సిక్స్న విజయవాడ కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ ఏర్పడింది. ఆ తర్వాత నైన్టీన్ థర్టీ సెప్టెంబర్ ఫిఫ్త్న విజయవాడ నుంచి విశాఖపట్నానికి ఆంధ్ర యూనివర్సిటీని మార్చడం జరిగినది. ఇక్కడ మనకు ప్రశ్న ఏమడిగారు? ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మొదట ఎక్కడ స్థాపించారు? ఫస్ట్ టైం ఎక్కడ స్థాపించారు అంటే మనకు ఆన్సర్ విజయవాడ. విజయవాడ నుంచి తర్వాత విశాఖపట్నానికి షిఫ్ట్ చేయడం జరిగింది. జస్టిస్ పార్టీ అధికారంలో ఉంది. పి రాజా రామనారాయణ అయ్యంగారు గారు ముఖ్యమంత్రి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ముప్పై నాలుగు. రఘుపతి కాకినాడలో బ్రహ్మ మందిరం, అనాథ శరణాలయాలను నెలకొల్పడానికి ధన సహాయం చేసింది ఎవరు? చూడండి, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు బ్రహ్మ సమాజంలో చేరాడు. సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమంలో కీలక పాత్ర పోషించాడు. ఈయన పిల్లల చదువు కోసం అనాథ శరణాలయం, దాని పేరే కరుణాలయం, కరుణాలయం. దానికి ధన సాయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే పిఠాపురం రాజు సూర్యారావు బహదూర్. అప్పుడు పిఠాపురం రాజుగా ఉన్నటువంటి సూర్యారావు బహదూర్ గారు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి ఆర్థిక సహాయం చేశారు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు Brahma Prakashika, People's Friend, Fellow Worker ఇలాంటి పత్రికలు ఉన్నాయి. బ్రహ్మర్షి ఆయన యొక్క బిరుదు. మద్రాస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి ఆంధ్రుడు, మొదటి ఆంధ్రుడు మనకి మద్రాస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ప్రథమ ఆంధ్రుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు. మరియు భాషావేత్తలకు డాక్టరేట్ ఇచ్చే సాంప్రదాయం ప్రవేశపెట్టినప్పుడు మద్రాస్ యూనివర్సిటీ ఉపకులపతి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. ఆంధ్ర యూనివర్సిటీ బిల్ అనేది ఏదైతే ఉందో అప్పుడు వచ్చినప్పుడు కూడా రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు మనకి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. మనకి ఈ ప్రశ్నకు సమాధానం ఆప్షన్ ఏ, ముప్పై నాలుగు A. Question number thirty five, Jayanti Ramayya ప్రకటించిన దేవులపల్లి శాసనం ఏ వంశ చరిత్రను తెలుపుతున్నది? చూడండి, దేవులపల్లి శాసనం అనేది ఉంది, జయంతి రామయ్య పంతులు. సాలువ వంశ చరిత్ర, మనకు విజయనగర సామ్రాజ్యం సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, ఆరవీటి వంశం. అందులో సాలువ వంశ చరిత్ర గురించి తెలియజేయడానికి మనకు దేవులపల్లి శాసనం ఉంది, అది మనకి Jayanti Ramayya Pantulu. Next question number thirty six, మాలపల్లి అనే నవల రచయిత. చూడండి, మాలపల్లి అనే నవల రచయిత ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. దళిత అభివృద్ధికి, దళితుల అభ్యున్నతికి కృషి చేసినటువంటి వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ. ఆయన కుల వ్యవస్థను ఖండించాడు. కుల వ్యవస్థను ఖండించడమే కాకుండా ఉన్నవ లక్ష్మీనారాయణ గుంటూరులో శారదా నికేతన్ గుంటూరులో శారదా నికేతన్ స్థాపించడం జరిగింది. దళితుల అభ్యున్నతి కోసం తన వంతు కృషి చేస్తూ మాలపల్లి అనే నవలకు రచించారు. ఈ మాలపల్లి నవల ఆధారంగా మాలపిల్ల అనే సినిమాను గూడూరి రామబ్రహ్మం గారు తీయడం జరిగింది. గూడూరి రామబ్రహ్మం ఈయన మాలపిల్ల అనే సినిమాను కూడా తీశారు. Next question number thirty seven. Nineteen thirty సెవెన్లో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కింది వాటిలో సరైన జతను గుర్తించండి. చూడండి, మనకు నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం ప్రకారము నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎలక్షన్ జరిగినాయి. పదకొండు రాష్ట్రాలలో ఎనిమిది రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వము, రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ మద్రాస్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మద్రాస్ రాష్ట్రంలో రాజాజీ రాజగోపాలాచారి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన ఆంధ్రులకి ఆయన యొక్క మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. ఒకటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, రెండు బెజవాడ గోపాల్ రెడ్డి గారు, మూడు వివి గిరి గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు రెవెన్యూ శాఖ మంత్రి, బెజవాడ గోపాల్ రెడ్డి గారు స్థానిక స్వపరిపాలనా శాఖ మంత్రి, వివి గిరి కార్మిక మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎలక్షన్లు జరిగాయి. ఆ ఎలక్షన్స్లో పదకొండు రాష్ట్రాల్లో ఎనిమిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందులో మద్రాసు రాష్ట్రం కూడా ఒకటి. మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజగోపాలాచారి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ముగ్గురిని మంత్రివర్గంలో తీసుకున్నారు ఆంధ్ర ప్రాంతం నుంచి. టంగుటూరి ప్రకాశం రెవెన్యూ శాఖ, బెజవాడ గోపాల్ రెడ్డి స్థానిక స్వపరిపాలనా శాఖ, వివి గిరి కార్మిక మరియు పరిశ్రమల శాఖ. మనకు ఎవరికి ఏ శాఖ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రశ్న ఏంటంటే నైన్టీన్ థర్టీ సెవెన్లో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఈ కింది వాటిలో సరైన జతను గుర్తించండి. బులుసు సాంబమూర్తి స్పీకర్, కరెక్టే.
మనకి సాంబమూర్తి గారు, బులుసు సాంబమూర్తి గారు స్పీకర్గా ఉన్నారు మద్రాసు శాసనసభకి. బెజవాడ గోపాల్ రెడ్డి రెవెన్యూ శాఖని ఇచ్చారు. బెజవాడ గోపాల్ రెడ్డి రెవెన్యూ శాఖ కాదు, స్థానిక సుపరిపాలన శాఖ. వివిగిరి కార్మిక శాఖ, టంగుటూరి ప్రకాశము రెవెన్యూ శాఖ. సో సరైన జత ఏ శాఖను ఎవరికి కేటాయించారు అనేది కూడా మనకి ఇక్కడ important. Next question number thirty eight, ఈ క్రింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు, దానికి సంబంధించి జస్టిస్ పార్టీ నుండి మద్రాస్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజా రామరాయనియంగార్ కాళహస్తి జమీందార్. కరెక్టే. జస్టిస్ పార్టీ నుంచి రెండు సార్లు రాజా రామరాయనియంగార్ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇందా మనం చెప్పుకున్న ఆంధ్ర యూనివర్సిటీ బిల్లు కూడా, ఆంధ్ర యూనివర్సిటీ ఏర్పాటు కూడా ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినదే. తర్వాత జస్టిస్ పార్టీ నుండి మద్రాస్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజా చలపతి రామకృష్ణ రంగారావు బొబ్బిలి జమీందారు. ఇది కూడా కరెక్టే. ఈయన మనకి మూడు సార్లు మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పనిచేయడం జరిగింది ఈ జస్టిస్ పార్టీ ముఖ్యమంత్రులు వీరిద్దరు. సో సరైనది వన్ మరియు two, one and two. Thirty eight answer C. Next question number thirty nine, Palnadu Pullari సత్యాగ్రహ సందర్భంలో జరిగిన కాల్పుల్లో మరణించిన వారిని గుర్తించండి. చూడండి, పల్నాడు పుల్లరి సత్యాగ్రహం మనకు శాసన ఉల్లంఘన ఉద్యమంలో భాగంగా నాలుగు ప్రముఖ సంఘటనలు జరిగాయి. అందులో పల్నాడు పుల్లరి, ఈ పల్నాడు పుల్లరి మాచర్ల ఇటు పక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాల్లో వ్యవసాయం తర్వాత ప్రధాన వృత్తి పశుపోషణ. అయితే బ్రిటిష్ ప్రభుత్వము అటవీ అడవులను ఎవరైతే అటవీ సంపదను వాడుకుంటున్నారో వాళ్ళ మీద జరిమానా విధిస్తూ కఠినతరం చేస్తూ చట్టాలు తీసుకొని రావడం జరిగింది. అప్పుడు కన్నెగంటి హనుమంతు ఒక మూడు వందల పశువులను వదిలివేయడం, ఆ పశువులు మొత్తం మేత మేసేటప్పుడు ఆంగ్లేయ అధికారులు వాటిని బంధించడం, వాటిల్ని బంధించినప్పుడు విడిపించే ప్రక్రియలో భాగంగా జరిగిన గొడవల్లో కాల్పుల్లో కన్నెగంటి హనుమంతు మరణించాడు. కన్నెగంటి హనుమంతు మరియు వెల్లపల్లి శేషు వీళ్ళిద్దరు, మనకు కన్నెగంటి హనుమంతు అని తెలుసు, వెల్లపల్లి శేషు కూడా. మనకు ఆన్సర్ సి, ముప్పై తొమ్మిదో దానికి answer C. Next question number forty, భారతదేశంలోనే తొలి కాంగ్రెస్ జిల్లా కమిటీ అయిన కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఏ సంవత్సరంలో ఏర్పడింది? చూడండి, మనకి ఈరోజు మనకు డిసిసిలు ఉన్నాయి, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీస్. ఈ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీస్ అనేవి దేశవ్యాప్తంగా మొదటిసారి ఏర్పడింది ఎక్కడ అంటే మనకి కృష్ణా జిల్లా. ఆ ఏర్పడిన సంవత్సరము పద్దెనిమిది వందల తొంభై రెండు, ఎయిటీన్ నైన్టీ టూ. నెక్స్ట్ నలభై దానికి answer A. Forty one, quit India ఉద్యమ సందర్భంలో ఈ క్రింది వారిలో ఏ నాయకుడి పైన కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు జారీ చేశారు? చూడండి, క్విట్ ఇండియా ఉద్యమం మన భారతదేశంలో కాక ఆంధ్ర ప్రాంతంలోనే జరిగిన చివరి స్వాతంత్ర సంగ్రామం, నాయకులు లేకుండా జరిగినటువంటి ఉద్యమం. ఈ ఉద్యమంలో భాగంగా సర్దార్ గౌతు లచ్చన్న, చూడండి భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ అనేటువంటి బిరుదు ఉన్నటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న. ఆయన కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులను బ్రిటిష్ గవర్నమెంట్ జారీ చేయడం జరిగినది. కర్నూలు సర్కులర్ రావడం, కళా వెంకట్రావు గారు రూపొందించడం, ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. Next question number forty two, home rule ఉద్యమ సందర్భంలో ఊటీలో అరెస్ట్ చేయబడిన వారిని గుర్తించండి. చూడండి, మనకి హోమ్ రూల్ ఉద్యమం జరిగింది పంతొమ్మిది వందల పదిహేను, పదహారు, పదిహేడు ఆ టైంలో. ఒకవైపు తిలక్ గారు మాండలే జైలు నుంచి విడుదలైన తర్వాత హోమ్ రూల్ ఉద్యమం అనేది మన భారతదేశంలో తిలక్ గారు మహారాష్ట్ర ప్రాంతంలో, సౌత్ ఇండియా ప్రాంతంలో మనకి ఎవరు చేశారు? సౌత్ ఇండియా ప్రాంతంలో అంటే మన అనిబిసెంట్ గారు చేశారు హోమ్ రూల్ ఉద్యమం. తిలక్ మరియు అనిబిసెంట్. అయితే తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్, అనిబిసెంట్ ప్రారంభించిన హోమ్ రూల్ లీగ్లో విలీనం కావడం జరిగింది. ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఏంటి అంటే బ్రిటిష్ వారి యొక్క ప్రభావం లేకుండా స్వయం పరిపాలన ఉండాలి అని తిలక్ హోమ్ రూల్ యొక్క ఉద్దేశం. అనిబిసెంట్ యొక్క ఉద్దేశము కామన్వెల్త్లో భాగంగా ఉంటూ గ్రామీణ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జాతీయ స్థాయి వరకు అభివృద్ధి సాధించాలి అనేది అనిబిసెంట్ గారి యొక్క హోమ్ రూల్ లీగ్ ఉద్దేశం. అనిబిసెంట్ గారు ఐర్లాండ్ నుంచి రావడము, దేశంలో ఉన్న పరిస్థితులను బేస్ చేసుకొని భారతీయ దేశం స్వాతంత్రం సాధించాలి అన్న లక్ష్యంలో భాగంగా ఒకవైపు అనైక్యత ఏదైతే ఉందో ముస్లిం లీగ్కి కానివ్వండి, మితవాదులు, అతివాదులు వాళ్ళందరినీ ఏకం చేసింది లక్నో కాంగ్రెస్ సమావేశం, సూరత్ చీలిక నైన్టీన్ నాట్ సెవెన్, లక్నో కాంగ్రెస్ సమావేశం నైన్టీన్ సిక్స్టీన్. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీన్లో ఈవిడ ఐఎన్సీకి అధ్యక్షురాలు కూడా అయింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే హోమ్ రూల్ ఉద్యమ సందర్భంలో ఈవిడ్ని నైన్టీన్ సెవెంటీన్లో చూడండి, నైన్టీన్ సెవెంటీన్ జూన్ ఫిఫ్టీన్, ఆ తర్వాత జూన్ ఫిఫ్టీన్న అనిబిసెంట్ గారిని, ఆమె యొక్క అనుచరులు వాడియాని, అరుండెల్ వీళ్ళ ముగ్గురిని ఊటీలో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తే దేశవ్యాప్తంగా నిరసన రావడం వల్ల నైన్టీన్ సెవెంటీన్ సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఆవిడ్ని జైలు నుంచి విడుదల చేశారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే హెచ్జే కజిన్స్ గారిని అరెస్ట్ చేయరు. ఎవరిని అరెస్ట్ చేశారు? Wadia, Annie Besant, Arundale. One two four మనకు ఆన్సర్ ఏ. హెచ్జే కజిన్స్ ఎవరు? అనిబిసెంట్ మదనపల్లి. మనకు మదనపల్లిలో అనిబిసెంట్ థియలాజికల్ కాలేజ్ జాతీయ కళాశాలను ఆవిడ స్టార్ట్ చేయడం జరిగింది. హెచ్జే కజిన్స్ దానికి ప్రిన్సిపాల్గా వ్యవహరించారు. హెచ్జే కజిన్స్ కోరిక మేరకు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జాతీయ గీతం జనగణమనని ఇంగ్లీష్లోకి అనువదించింది కూడా మదనపల్లిలో ఉన్నటువంటి అనిబిసెంట్ ప్రారంభించిన జాతీయ కళాశాలలోనే. సో ఈయనకు హెచ్జే కజిన్స్ కాదు, మనకు one two four option A forty two. Next forty three, Gandhiji ప్రభావంతో తన వృత్తిని వీడి జాతీయ ఉద్యమంలో పాల్గొన్న నర్తకి ఎవరు అంటే యామిని పూర్ణ తిలకం. యామిని పూర్ణ తిలకం గారు ఆవిడ ఒక నర్తకి. ఆ నర్ వృత్తిని వీడి జాతీయ ఉద్యమంలో ఆవిడ పాల్గొనింది. తిలక్ స్వరాజ్ నిధికి తన నగలను విరాళంగా ఇచ్చిన దేశభక్తురాలు ఎవరు? ఎవరు అంటే మాగంటి అన్నపూర్ణమ్మ గారు తిలక్ స్వరాజ్ నిధికి తన నగలను అమ్మి విరాళంగా ఇచ్చింది. తర్వాత question number forty five, Alluri Sitaramaraju సహచరులలో అగ్గిరాజుగా పేరు పొందిన నాయకుడు ఎవరు? అల్లూరి సీతారామరాజు గారి యొక్క సహచరులు గాం మల్లుదొర, గాం గంటం దొర, ఎండుపడాలు. వాళ్ళల్లో అగ్గిరాజుగా ఎవరు ప్రాముఖ్యత పొందారు అంటే సూర్యనారాయణ గారు, పేరిచెర్ల సూర్యనారాయణ రాజు. నలభై ఐదో దానికి answer D, forty five D. Next forty six, communist party అధికార పత్రిక ఏది? కమ్యూనిస్ట్ పార్టీ అధికారిక పత్రిక ప్రజాశక్తి. ఫార్టీ సిక్స్కి ఆన్సర్ సి, కమ్యూనిస్ట్ పార్టీ అధికార పత్రిక ప్రజాశక్తి. నెక్స్ట్, వెంకటగిరి జమీందారిలో కుమారరాజాకు వ్యతిరేకంగా జరిగిన అతి ముఖ్యమైన ఉద్యమం ఏది? కుమారరాజాకు వ్యతిరేకంగా పాలెంకోట ఉద్యమం జరిగింది, పాలెంకోట. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్, వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి. చూడండి, మనకు గీతాలు చాలా చాలా ఇంపార్టెంట్. మనకి కొల్లాయి గడితేనేమి, మా గాంధీ కోమటి పుడితేనేమి, చేతి చేకుట్టు తెలుగుడా, గతమెంతో గనకెత్తి గలవాడా, భరత ఖండంబు చక్కని పాడావు, ఇలా అనేక పాటలు ఉన్నాయి. ఏ పాటని ఏ సందర్భంలో ఎవరు పాడారు మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అది. మనకు వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి అనే గీతాన్ని త్రిపురనేని రామస్వామి చౌదరి, కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఈ గీతాన్ని రాయడం జరిగింది. Option C. Next forty nine, సవరలు చనిపోయిన తర్వాత వారి జ్ఞాపకార్థం చేసే కార్యక్రమం, వారి జ్ఞాపకార్థం లత్తూర్ అనే కార్యక్రమం నిర్వహిస్తారు, Latur. Next, Andhra Pradesh library association తరపున ప్రారంభమైన తెలుగు పత్రిక గ్రంథాలయ సర్వస్వం. యాభై దానికి ఆన్సర్ ఏ, లైబ్రరీ అసోసియేషన్ తరపునటువంటి ప్రారంభమైన తెలుగు పత్రిక. మనకు లైబ్రరీస్కి సంబంధించి కూడా సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది మూడో చాప్టర్లో. చూడండి, మనకు సిలబస్లోని ప్రతి టాపిక్ని కవర్ చేస్తూ మీరు ఏదైతే బుక్ చదువుతున్నారో అది బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ కానివ్వండి, రఘునాథరావు గారి బుక్ కానివ్వండి, లేదా జోగి నాయుడు సార్ బుక్ కానివ్వండి, ఏదైనా, లేదా మీరు ఏదైనా క్లాస్కి వెళ్తుంటే ఆ క్లాస్ నోట్స్ అయినా కానివ్వండి, వాటికి సంబంధించిన ప్రతి టాపిక్ని డీటెయిల్గా ఒకటికి రెండు సార్లు చదివితేనే మనకు ఇవి గుర్తుంటాయి. అవి చదవడంతో పాటు ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్లు చేయడం కోసమే మనకు చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్స్ కానివ్వండి, లేదా ఆల్రెడీ చదివి ఉంటే ఎవరైనా కూడా మనకు మొత్తం హిస్టరీలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి అని ప్రాక్టీస్ చేస్తే మనం ఏ ఏరియాలో కూడా ఉన్నాం, ఒక టాపిక్ చూస్తాము అంటే ఆ టాపిక్ బ్యాక్గ్రౌండ్, దానికి సంబంధించిన ప్రశ్న ఎక్కడుంది, సహాయ నిరాకరణ ఉద్యమం అంటే అందులో భాగంగా ఏ ఏ అంశాలు జరిగాయి, వందే మాతర ఉద్యమం అంటే ఏ ఏ అంశాలు జరిగాయి, ఎవరైనా వ్యక్తి గురించి, గ్రంథాల గురించి, బిరుదుల గురించి వస్తే వారి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇలా దాని బ్యాక్గ్రౌండ్తో సహా అనుసంధానం చేసుకుని చదివినప్పుడు ప్రశ్నని ఏ విధంగా ఇచ్చినా కూడా సమాధానం పెట్టడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇది మనకు ఫిఫ్టీ వరకు. నెక్స్ట్ వీడియోలో మనము fifty one to seventy five bits చెప్పుకుంటాం. అప్పుడు ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి క్లాస్ ఏదైతే ఉందో మూడో మోడల్ పేపర్స్కి సంబంధించి అది కంప్లీట్ అవుతుంది. మనం అన్ని వీడియోలు కూడా ప్రతి బిట్ని, ప్రతి పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాము. ఎవరైతే ఇంకా మనకి ఈ బుక్స్ తీసుకోలేదో ఈ బుక్స్ అనేవి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తాము. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. వాట్సాప్లో డీటెయిల్ అడ్రస్ మీరు పంపిస్తే మీ ఇంటికే ఈ బుక్స్ను పంపించడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.